Welcome to Paper Boys T V channels. ఈరోజు మీకు మీకు ఒక ప్రముఖ యూట్యూబ్ స్టార్ని పరిచయం చేయబోతున్నాము. తను పాలమూరు పాలమూరు చిత్రాల్లో కొన్ని వివిధ పాత్రలతో కొన్ని వీడియోస్ తీసి చాలా ఫేమ్ అయ్యారు. తను వీడియోసే కాకుండా కొన్ని ఫోక్ సాంగ్స్ కూడా తీసి ఆ, చాలా ఫేమ్ అయ్యారు. తనని మీకు ఈరోజు పరిచయం చేయబోతున్నాము. తను ఎవరో కాదు, Naresh. Hi bro, how are you?
Hi bro.
ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నాను బ్రో.
ఆ, ఎట్లా నడుస్తుంది మీ YouTube acting and that videos?
అన్నీ బాగానే నడుస్తున్నాయి. ఇంకా కొన్ని షార్ట్ ఫిలిమ్స్ చేస్తున్నా. ఇంకా ఒక ఫోక్ సాంగ్ ఆఫర్ కూడా వచ్చింది. దానికి కూడా డేట్స్ చెప్తే అది కూడా చేస్తా. ప్రస్తుతానికి అయితే నా జర్నీ బాగానే నడుస్తుంది యూట్యూబ్లో.
ఓకే. అయితే నరేష్, మీకు సంబంధించిన వీడియోస్ నేను కొన్ని చాలా చూసిన యూట్యూబ్లో, పాలమూరు చిత్రాలు అనే ఛానల్లో కొన్ని మీరు కొన్ని వైఫ్ అండ్ హస్బెండ్ క్యారెక్టర్తో చేసారు కదా, అవి కొన్ని చూసిన నేను.
అవును. ఓకే.
అది యాక్చువల్గా మీరు ఈ యూట్యూబ్ ఛానల్ కానీ అంటే ఆ మీరు చేసే వీడియోస్కి మీరు ఎట్లా పరిచయం అయ్యారు, మీకు ఎట్లా ఛాన్స్ వచ్చింది వీటి గురించి?
అంటే ఎట్లా ఛాన్స్ వస్తుందంటే, నేను ఫస్ట్ స్టార్ట్ చేయడమే నేను డాన్స్ క్లాస్ నుంచి స్టార్ట్ చేసిన అనమాట. ఫస్ట్ నేను డాన్స్ క్లాస్లో జాయిన్ అయ్యిండే.
ఓకే, మీరు డాన్స్ ఫస్ట్ డాన్సరా? మీరు పర్టికులర్గా డాన్స్ నేర్చుకొని తర్వాత ఇందులోకి వచ్చారా?
అవును. ఆ, అయితే అందులో ఒక అమ్మాయి ఫ్రెండ్, అంటే తను షార్ట్ ఫిలిమ్స్ కొన్ని మూవీస్ కూడా చేసిందంట. ఇంకా నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నాకు కూడా ఆఫర్ చేసింది అనమాట. అయితే ఒక యూట్యూబరు నాకు అవకాశం ఇచ్చిండు షార్ట్ ఫిలింలో, నర్సింగ్ అన్న ఆయన పేరు, పాలమూరు చిత్రాల ఛానల్ పేరు.
ఓకే. ఆ,
ఆయన ఇంకా ఫస్ట్ నన్ను అడిగితే నేను పోలేదంటే నాకు భయం, ఇష్టం ఉండే చేయనికే, కానీ కెమెరా ముందు ఎట్లా ఉంటారని ఒక భయం ఉండే. ఇంకా ఆయన ఒక రోజు పిలిచి <clears throat> సంలాంచి నెక్స్ట్ డే షూట్ స్టార్ట్ చేసినాం అన్నమాట.
ఓకే. అంటే ఇప్పుడు మీరు ఒక అమ్మాయి వల్ల వచ్చిందని చెప్పారు కదా, అంటే అమ్మాయి మీకు ఏ విధంగా పరిచయం? మీ రిలేషనా లేదా ఫ్రెండా లేకపోతే?
లేదు లేదు, డాన్స్ క్లాస్లో మంచి ఫ్రెండ్ ఆమె, స్టూడెంట్ ఆమె కూడా, నేను స్టూడెంట్, తను కూడా స్టూడెంట్.
ఓకే, స్టూడెంటే. అంటే మీరు అక్కడికి డాన్స్ క్లాస్కి వెళ్ళిన తర్వాత మీకు ఆమె పరిచయం అయ్యి మీకు ఇట్లాంటి ఛాన్స్ రావడానికి మీకు ఆమె ప్రోత్సహించింది.
అవును. ఉమ్. నా అమ్మాయి పేరు కవిత, చాలా మంచిది.
ఓకే.
నాకు ఈ యాక్టింగ్ ఫీల్డ్లో తెచ్చిందంటే ఆమెనే.
ఓకే. ఆ, సరే నరేష్, ఇప్పటివరకే మీరు కొన్ని వీడియోస్ తీసిన అన్నారు కదా, అంటే ఇంతవరకు అంటే ఎన్ని వీడియోస్ తీసిర్రు, ఎక్కడెక్కడ తీసిర్రు, అంటే ఎలాంటి క్యారెక్టర్స్ చేసిర్రు?
ఉమ్.
ఇప్పుడు <clears throat>
మీకు ఏమైనా దాని రిలేటెడ్ ఏమన్నా remuneration ఏమన్నా ఇచ్చారా వాళ్ళు?
రెమ్యునరేషన్ అంటే నేను ఇప్పటి వరకు మొత్తం షార్ట్ ఫిలింలు ఒక థర్టీ ఫైవ్ థర్టీ ఫోర్ చేసింటా, ఇప్పుడు కూడా చేస్తున్నా ఇంకా.
ఓకే.
అయితే నాకు రెమ్యునరేషన్ ఫస్ట్ ఇవ్వలేదు, అతను ఇవ్వలేదు, నేను అడగలేను. ఎందుకంటే నాకు అవకాశం వచ్చేదే పెద్ద గొప్ప అనేసి అన్న అన్నాడు కూడా, నీ యాక్టింగ్ చూసి నెక్స్ట్ షార్ట్ ఫిలింకి ఇస్తా అని చెప్పింది నరసింహన్న.
అవును.
ఇక చేసిన దానికి ఇచ్చిండు. ఫస్ట్ నాది వచ్చేసి టూ కే ఇచ్చిండు ఫస్ట్.
ఓకే.
దాని తర్వాత ఇంకా కొంచెం కొంచెం పెంచుకుంటా ఇప్పుడు బాగానే ఇస్తుండు. దేనికైనా మంచి మంచి క్యారెక్టర్స్ నేను అన్నీ చేసిన, అలా ఫాదర్ లెక్క, హస్బెండ్ లెక్క, ఫ్రెండ్ రోల్, మరిది లెక్క, బావ లెక్క, ప్రతి ఒక్క క్యారెక్టర్ చేసిన షార్ట్ ఫిలిమ్స్లలో.
ఉమ్. ఇంకోటి ఆ, మీరు ఏమనుకున్నారంటే అడుగుతాను. అంటే మీరు ఇట్లా బ్లాక్గా ఉన్నారు, ఇట్లా ఉన్నారు, నేను అంటే యాక్టింగ్ చేయగలనా, నేను దీ ఫీల్డ్కి సరిపోతానా అనేది మీరు అంటే ఏమన్నా ఎప్పుడన్నా అనుకున్నారా అట్లా? ఆ, ఎవరన్నా అ- అన్నారా అట్లా?
అంటే నా ఫస్ట్ షార్ట్ ఫిలిం చూసి అయితే కొంతమంది అన్నారు, ఇది అవసరమా, ఇట్లా ఉండు చూడడానికి ఇట్లా ఉండు వీడు అవసరమా అని అన్నారు. కానీ నాకు కొంచెం నా ఫ్రెండ్ సపోర్టు, ఆ అన్న సపోర్ట్ చాలా ఇచ్చిండు. అంటే నాకు స్క్రిప్ట్ కూడా చదవనీకి రాకపోయేది, ఆ నర్సింగ్ అన్న ఉండు కదా, నాకు చాలా హెల్ప్ చేసిండు.
ఉమ్.
ధైర్యం ఇచ్చిండంటే ఆయననే. ఈ యాక్టింగ్లా, ఈ షార్ట్ ఫిలిమ్స్లల్లో స్క్రిప్ట్ చదవడం కానీ చాలా.
ఆ, నరేష్, ఒకటి మేము అంటే మామూలుగా నేను మీ ఒకటి ఫోక్ సాంగ్ అనేది మేము చూసినాము ఆల్రెడీ, తెలుసు నాకు మీరు చే- చూసింది చేసింది.
ఓకే.
ఆ, మా ఫ్రెండ్స్ కూడా చాలా మంది అది చూసి చాలా ఇంప్రెస్ అయ్యారనమాట. అంటే మీ చేసిన డాన్సింగ్ కానీ అందులో ఆ సాంగ్ తగ్గట్టు ఎక్స్ప్రెషన్స్ చాలా బాగా ఇచ్చారు.
ఓకే.
అంటే మీకు అది ఎట్లా ఆ, వచ్చింది ఛాన్స్ సాంగ్ది?
అది ఆ సాంగ్ కూడా ఆ పాలమూరు చిత్రాల ఛానల్ ఉంది కదా, నరసింహన్న వాళ్ళది ఆ ఛానల్ కూడా కొత్త ఛానల్. అయితే అందులో ఇక సాంగ్ కోసం అని చూసిర్రు, వేరే వాళ్ళని ఇట్లా చూసిర్రు. ఇంకా నేను అడిగిన, అన్న నాకు కూడా ఒక ఛాన్స్ ఇవ్వచ్చు కదా అన్న అంటే, ఇంకా సరేలే నరేష్ నువ్వు మనతోనే చేస్తావా కంటిన్యూ, వేరే వాళ్ళు ఎందుకు నువ్వే చేద్దువులే అనేసి అన్న పిలిచి మరీ ఆఫర్ ఇచ్చింది నాకు.
ఓకే.
ఇంకా నా అదృష్టానికి కొద్దీ ఆ సాంగ్ ఒక మూడు లక్షల మంది చూసిర్రు.
అవును.
మంచిగా సాంగ్ షూట్ అయ్యి అంత కంప్లీట్ రిలీజ్ అయినాక మూడు లక్షల మంది చూసిర్రు. అదే పెద్ద గొప్పతనం.
నువ్వోయే తోవల్లో నిమ్మ చెట్టున్నది, నిల్సుండి కోలాటమై రాసిన్నాడా. నువ్వోయే తోవల్ల నిమ్మ చెట్టున్నది, నిల్సుండి కోలాటమై రాసినోడా. ఎైరసిన్నాడ ఎంపల్లి కాడ కాశీల నీ పని కదలసిన్నాడా. ఎైరసిన్నోడ ఎంపల్లి కాడ కాశీల నీ పని కదిలేసినోడా.
ఎైరసిన్నాడ ఎైరసిన్నాడ నిల్సుండి కోలాట మేరసిన్నాడ.
ఏరసిన్నోడ ఏరసిన్నోడ నిల్సుండి కోలాటమై రాసినోడా.
అది కాకుండా మీరు చేసిన డాన్సింగ్ అందులో ఆ, ఇప్పుడు మీరు డాన్స్ నేర్చుకున్నారు అన్నట్టు మాకు ఇప్పుడు తెలిసింది, కానీ మీరు మీ మీరు చేసిన డాన్స్ చూసి చాలా మంది ఇంప్రెస్ అయ్యారు.
ఓకే.
దాంట్లో అసలు అంటే మన బాడీకి, అంటే మీరు ఏమనుకోవద్దు, మన బాడీకి మీరు అక్కడ చేసే స్టెప్స్కి ఆ ఫోక్ మ్యూజిక్కి చాలా సింక్ అయ్యి బాగా చాలా బాగా చేశారు మీరు.
ఆ! పర్లేదు. స్టెప్స్‌కి అసలు హ్మ్. ఎక్స్‌పెక్ట్ కూడా చేయలేరు. కొరియోగ్రాఫర్ కూడా ఎక్స్‌పెక్ట్ చేయలేరు నేను డాన్స్ చేస్తా అని. అంటే ఇగ నాకు కొంచెం అలవాటు ఉంది కాబట్టి చేసిన. అంటే నా పర్సనాలిటీ చూసి ఎవరు అందరూ ఏమంటారంటే ఆహ్, చేయలేరులే ఈ అబ్బాయి ఏం డాన్స్ చేస్తాడు. కొంచెం హెవీగా ఉన్నా కదా! చేయలేరు అనుకుంటారు కానీ ఇక నా తగ్గట్టు కొరియోగ్రాఫర్ మూవ్‌మెంట్ చెప్తే నేను చేసిన డాన్స్.
ఓకే, చాలా చాలా బాగా చేశారు. ఇది నెక్స్ట్ దాంట్లో అంటే ఆ ఛానల్ మేకింగ్ చేయడానికి ఆ, అంటే ఎంత ఖర్చు అవ- అయ్యింది, మీరు ఎంత కష్టపడ్డారు దాని గురించి?
Thank you అండి. ఇక ఖర్చు కోసం అంటే నాకు తెలీదు కానీ వాళ్ళు బానే డబ్బులు పెట్టిర్రు. ఇంకా నేనైతే ఏం ఆశించలేదు. ఎందుకంటే నాకు ఆ సాంగ్ ఆఫర్ రావడమే పెద్ద ముఖ్యం. అంటే నా కలర్‌కి గానీ, నా పర్సనాలిటీకి
అదే మన పర్సనాలిటీకి, మన కలర్కి, కృష్ణుని కలర్కి.
ఇక దానికి తగ్గట్టు ఎందుకులే అని నేను డబ్బులు ఆశించలేదు. ఇంకా మిగతా వాళ్ళ సంగతి అయితే నాకు తెలీదు కానీ అన్న తీసుకెళ్ళినట్టు ప్రతీదీ మంచిగా చూసి మళ్ళీ మంచిగా తీసుకొని వచ్చిండు. ఇక నాకు సాంగ్ ఆఫర్ రావడమే పెద్ద గొప్ప అని నేను ఫీల్ అవుతున్నా అంతే.
అట్లా నరేష్, మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు మీరు అంటే ఒక ఆపర్చునిటీ వస్తే మీరు చేస్తా అని అని చెప్పారు కదా, ఎక్కడి నుంచి ఏ ఆపర్చునిటీ వచ్చినా. అయితే మన పేపర్ బాయ్ టీవీ ఛానల్ వాళ్ళు ఒక హర్రర్ మూవీ అక్టోబర్ ఎయిట్ అని హర్రర్ మూవీ మనము తీస్తున్నారు.
ఓకే.
దాంట్లో మీకు ఒక మంచి లీడ్ రోల్ ఇస్తే మీరు చేయడానికి ఇప్పుడు రెడీ ఉన్నారా?
అంటే అందులో లీడ్ రోల్ ఇస్తే ఖచ్చితంగా చేస్తా. లీడ్ రోల్ ఏందంటే స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు నేను కనిపిస్తా. అంటే అందులో నా పర్ఫార్మెన్స్ అనేది అందరికీ తెలుస్తది. నా పని ఏంటో అందులో అందరూ చూస్తారు.
అవును.
కాబట్టి నేను ఖచ్చితంగా చేస్తా. అందులో ఇంతనే నాకు మనీ ఇవ్వాలి, ఇంతనే ఇవ్వాలని అది ఏం రూల్ లేదు నాకు. ఎంత ఇచ్చినా సరే నేను చేస్తా.
ఎందుకు అట్లా మరి? అంటే పెద్ద రోలే చేస్తా అంటున్నారు, మరి చిన్న రోల్స్ ఎందుకు చే- చేయరు? అంటే దానికి ఏమన్నా రీజన్ ఏమన్నా ఉందా?
రీజన్ అంటే చిన్న రోల్స్ కూడా చేస్తా. దానికి తగ్గట్టు నాకు మనీ ఇస్తే చేస్తా. లేకపోతే చేయలేను. ఎందుకంటే పెద్ద రోల్స్‌లో అంటే పెద్ద క్యారెక్టర్ కాబట్టి నేను కనబడతా, చేయొచ్చు. అంటే నేను లాస్ అయినా పర్లేదు చేయొచ్చు. ఈ చిన్న దాంట్లో ఏందంటే నాకు సంబంధించకుండా చిన్న చిన్న క్యారెక్టర్స్ ఉంటాయి. అంటే దానివల్ల నా టైం వేస్ట్. నాకు ఒక చిన్న బిజినెస్ అనేది ఉంది. ఇప్పుడు అవి చేయాలంటే నేను అది వదులుకోవాలి. ఇప్పుడు నేను ఏది చేయాలన్నా అది వదులుకొనే చేయాలి. సో పెద్దదైతే వదులుకోవచ్చు.
అవును.
అంటే కొంచెం గుర్తింపు వస్తది. ఓకే. మనకు బెటరు అని. ఈ చిన్న చిన్న దానిలలో ఏంటంటే జస్ట్ ఇట్లా రావడం, పోవడం అనేది ఉంటది. అందులో ఆహ్, మనీ చక్కగా రావు. ఇంకొకటి నా బిజినెస్ కూడా లాస్ అవుతది. దానివల్ల నేను అట్లాంటి డిసిషన్ తీసుకున్నా.
ఓకే ఓకే. ఆ, నరేష్ ఒకటి మెయిన్ విషయం మర్చిపోయినా నేను, ఎన్ని మాట్లాడినామో మీరు ఎన్ని రెస్పాన్స్ ఇచ్చారు కానీ అసలు నేను మీది ఒకటి ఫోటో చూసిన, మోడలింగ్లో మీరు ఫిఫ్త్ ర్యాంక్ సంథింగ్ ట్యాగ్ అని ఒక సర్టిఫికెట్, ఒక షీల్డ్ తీసుకున్నారు.
ఓకే. ఓకే.
అసలు అంటే మామూలుగా మోడలింగ్లోకి వెళ్ళాలంటేనే మంచి బాడీ ఫిట్నెస్, మంచి హ్యాండ్సమ్గా సంథింగ్ సంథింగ్ ఉంటారు అని ఉంటారు మోడలింగ్లో.
అవును.
మీరు మన ఈ కృష్ణన్ కలర్ తోటి అక్కడ వరకు ఎట్లా వెళ్ళారు? అది మీకు ఆ ఛాన్స్ ఎట్లా వచ్చింది?
అంటే ఇది నాతో పాటు ఒక అమ్మాయి చేస్తుంది, వాణి అని. తనకు వచ్చిందంట ఆఫర్. అంటే తన ద్వారానే నేను వెళ్ళిన. ఆ మేడం అనే మేడంకి చూపించిందంట, నా కోసం చెప్పిందంట తను. సో ఇక తన ద్వారానే వెళ్ళినా. ఇంకా అక్కడ నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలే అంటే వెళ్తా ఏంది. ఇంకా నాకు కూడా ఇష్టం ఉండే, అంటే ఎట్లుంటారు చూ అసలు మనం పర్ఫార్మెన్స్ చేయకుండా చూద్దాం అక్కడ ఎట్లుంటారు, మోడలింగ్ ఎట్లా చేస్తారు ఏంది, ఆ ప్రపంచం కూడా తెలుసుకోవాలి మనము అనేసి ఇంకా వెళ్ళిన. అంటే నేను చేస్తాను, నాకు సర్టిఫికేట్ ఇస్తారు అని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అది నేను అసలు ఆ,
అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది. మీ మీ కలర్ని చూసి మనకు అక్కడ మోడలింగ్లో ఇచ్చేసారు.
ఆ, అంటే వాళ్ళు కలర్, నా కలర్కి అయితే మంచి కాంప్లిమెంట్ ఇచ్చారు, మంచిగా ఉన్నావు, బాగున్నావు, పర్లేదు ఓకే అని ఇక సర్టిఫికేట్ ట్రోఫీ అనేది ఇచ్చిర్రు.
ఆ ఫోటో ఆ ఫోటో కూడా నేను పెట్టుకున్నాను సార్ చూసి,
ఓకే.
మా కెమెరా వాళ్ళకు కూడా చూపిద్దాము. ఓకే నరేష్, మీ అమూల్యమైన సమయాన్ని మా పేపర్ బాయ్ టీవీ ఛానల్స్కి కేటాయించినందుకు చాలా ధన్యవాదాలు.
ఓకే.
ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఈ వీడియో చూసి ఎంతోమంది మీకు సంబంధించిన వాళ్ళు కానీ మాకు సంబంధించిన వాళ్ళు కానీ అభిమానులు మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడానికి లేదా మీకు ఏదైనా మంచి ఆఫర్లు ఇవ్వడానికి మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఏ విధంగా కాంటాక్ట్ అవ్వాలో మీరు ఏమన్నా డీటెయిల్స్ ఇస్తారా?
అంటే నా డీటెయిల్స్ పేపర్ బాయ్ ఛానల్ వాళ్ళకి ఇస్తాను, వాళ్ళు ఇస్తారు. దాని ద్వారా కనెక్ట్ అవ్వు.
Okay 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 Naresh, thank you thank you very much.
Thank you, thank you so much.
Okay viewers, ఇంతవరకు మన మట్టిలో మాణిక్యమైన నరేష్ గారిని చూశారు కదా. తను కళ కలర్ కన్నా కళ గొప్పదని నిరూపించుకున్నాడు. ఇలాంటి వాళ్ళనే మన మట్టిలో మాణిక్యం ప్రోగ్రాంలో మీకు ఇంకొంతమంది పరిచయం చేస్తూ ఉంటాము. Stay tune Paper Boys T V channel and sign off.